హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అయి ఉన్నటువంటి బ్యూటిఫుల్ బుట్ట కమ్మల కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. లైట్ వెయిట్లో మంచి మోడల్స్ ఉన్నాయండి. అన్నీ కూడా budget friendly designs, below fifteen గ్రామ్స్లో beautiful jhumka designs అనేది ఈ ఎపిసోడ్లో ఉండబోతూ ఉన్నాయి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First అయితే మనము సెమీ యాంటిక్లో వచ్చినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. ఈ ప్యాటర్న్లో దిద్దు అమ్మవారితో వస్తుంది. Six point six two four grams అండి. లైట్ వెయిట్లో ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు లైట్ వెయిట్లో రామ్ పరివార్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇందులో మనకు మల్టీ స్టోన్తో పాటు beads with gold cap finishing వస్తుంది. Nine point nine six five grams ఉందండి. నెక్స్ట్ మోడల్ ట్రెడిషనల్గా ఉన్నాయండి. ఈ ప్యాటర్న్ కూడా మనం చూడొచ్చు. డీటెయిలింగ్ చాలా బాగా వచ్చింది. Eight point one six eight grams ఉన్నాయి. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా C M R legacy of jewellery Dilsukh Nagar బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది. అలాగే మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ని కూడా తెలియజేస్తారు. సిక్స్ పాయింట్ ఫైవ్ నైన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి plain yellow gold earrings అండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో లక్ష్మీదేవితో వచ్చాయి. లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. బుట్ట షేప్ కూడా చాలా బాగా వచ్చింది. So eight point one three eight గ్రామ్స్లో design చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది మనకు మిడిల్లో పికాక్స్తో వస్తుంది. అలాగే లక్ష్మీ కాస్ ఇంక్లూడ్ అవుతుంది. టోటల్ మువ్వల డ్రాప్స్ అండి. Nine point two eight four grams.
ఉంది.
Next model అండి. Very light weight earrings, సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో వచ్చాయి. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. స్మాల్ జుమ్కా అండి. ఫోర్ పాయింట్ ఫోర్ త్రీ eight గ్రామ్స్లో available ఉంది. నెక్స్ట్ ట్రెడిషనల్ మోడల్ అండి. పర్ల్స్తో ఫినిషింగ్ వస్తుంది. అమ్మవారితో డిజైన్ చేశారు. నైన్ పాయింట్ టూ సెవెన్ ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అలాగే ఇది ఇంకొక మోడల్, ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో లీఫ్ డిజైన్ స్టైల్లో వస్తుందండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి eight point two six one grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ ఈ ప్యాటర్న్లో వచ్చేప్పటికి అమ్మవారితో పాటు beads with gold cap finishing, మిడిల్లో కూడా మనం జుమ్కా ఫినిషింగ్ చూస్తే లీఫ్ స్టైల్లో ఇచ్చారండి. సెవెన్ పాయింట్ వన్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అండ్ ట్రెడిషనల్ ప్యాటర్న్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఇంతకుముందు మనం అమ్మవారి కాంబినేషన్ చూసాం కదా, వితౌట్ లక్ష్మి కావాలి అంటే ఇలా అవైలబుల్ ఉంది. Nine point two double eight grams అండి. Next model. So ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు అమ్మవారు లీఫ్ డిజైన్ ఫినిషింగ్తో పాటు ruby beads combination six point nine five seven గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ లైట్ వెయిట్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. రూబీ స్టోన్ లక్ష్మీదేవి అలాగే పర్ల్తో పాటు మువ్వల డ్రాప్స్ కాంబినేషన్ వస్తుంది. Six point eight five two grams ఉందండి. అండ్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కెంపులు పచ్చలు కాంబినేషన్లో రెగ్యులర్ మోడల్ అండి. సో ఇది మనకు seven point three six grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. అలాగే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇంతకు ముందు మనము కెంపులు పచ్చలు కాంబినేషన్ చూసాం కదా, సేమ్ ప్యాటర్న్లో ఓన్లీ గ్రీన్ స్టోన్ కాంబినేషన్ కావాలి అంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. So four point three five two grams అండి, లైట్ వెయిట్. సెమీ యాంటిక్ స్టైల్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. డీటెయిలింగ్ చాలా బాగుంది. సిక్స్ పాయింట్ టూ నైన్ సెవెన్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. కొంచెం హెవీగా సెమీ యాంటిక్లో కావాలి అంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. అమ్మవారు ఎంబోజ్ అవుతూ వస్తారు జుమ్కా చుట్టూ అంతా కూడా. Fourteen point eight one five grams ఉంది. డీప్ నక్షి డీటెయిలింగ్లో డిజైన్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నామండి. ఇది మనకు సెవెంటీన్ పాయింట్ నైన్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సో ఈ ప్యాటర్న్లో బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ వచ్చాయండి. సెమీ యాంటిక్లో పికాక్ డీటెయిలింగ్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. Fifteen point five zero four grams ఉందండి. అలాగే సెమీ యాంటిక్లో ఇది ఇంకొక మోడల్ అండి. మ్యాంగో ఫినిషింగ్ అనేది జుమ్కాకి హైలైట్ అవడంతో పాటు పర్ల్ డ్రాప్స్, అలాగే దిద్దులో కూడా లక్ష్మీదేవిని ఇచ్చారు. Fourteen point zero five six grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. జుమ్కా అంతా కూడా అష్టలక్ష్ములతో హైలైట్ అయిపోయింది. అండ్ మిడిల్లో పికాక్ డీటెయిలింగ్ పోటా స్టోన్స్ ఇచ్చారు. Nineteen point six four grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సెమీ యాంటిక్లో అమ్మవారితో వచ్చినటువంటి pattern, rice pearls with gold cap finishing వస్తుంది. Fourteen point two six three grams ఉందండి. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. పికాక్ డీటెయిలింగ్తో పాటు జుమ్కా అనేది మనకు డిఫరెంట్గా అయితే ఇచ్చారు. Big size pearls and bead drop వస్తుంది. Twelve point six four five grams ఉందండి. అలాగే నెక్స్ట్ బ్లాక్ బీడ్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మువ్వలతో పాటు బ్లాక్ స్టోన్ అనేది దిద్దులో హైలైట్ అవుతుంది. Eleven point eight nine five grams ఉందండి. నెక్స్ట్ లక్ష్మీదేవితో వచ్చినటువంటి మరొక బ్యూటిఫుల్ సెట్ చూస్తూ ఉన్నాము. డీటెయిలింగ్తో పాటు కార్వింగ్ చాలా బాగుందండి. అండ్ జుమ్కాలో కూడా మనకు ఆర్చ్ స్టైల్లో చుట్టూ ఫినిషింగ్ ఇచ్చారు. నెక్స్ట్ సెమీ యాంటిక్లో అమ్మవారితో వచ్చినటువంటి మరొక జుమ్కాస్ అండి. ఈ models eight point two double seven గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. నక్షి డీటెయిలింగ్లో అమ్మవారితో వచ్చినటువంటి మోడల్ అండి. సో ఈ ఎపిసోడ్లో మనం ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో చూసాము, యాంటిక్లో చూసాము, నక్షి డీటెయిలింగ్లో కూడా చూస్తూ ఉన్నామండి. స్టోన్ వర్క్లో ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇవే కాదండి, మీరు స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని చూడొచ్చు. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్ చూడొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే నచ్చినటువంటి డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్గా మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ సెమీ యాంటిక్లో nine point nine eight three grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే ఇది ఇంకొక మోడల్ అనమాట, అమ్మవారితో వస్తుందండి.
రూబీ స్టోన్ హైలైట్ అవుతుంది. Rice pearls with gold cap finishing include చేశారు. నెక్స్ట్ వచ్చేప్పటికి స్టెప్ జుమ్కా మోడల్ని చూస్తూ ఉన్నామండి. కెంపులు పచ్చలు కాంబినేషన్లో హైలైట్ అవుతుంది. టోటల్ మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. Thirteen point eight one four grams అండి. లైట్ వెయిట్లోనే మనకు డబల్ జుమ్కాలో ఈ మోడల్ అవైలబుల్ ఉంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సెమీ యాంటిక్లో అమ్మవారి డీటెయిలింగ్తో వచ్చినటువంటి మరొక మోడల్ అండి. రైస్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. Eleven point zero four three grams ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో మనకు ఇది కూడా ట్రెడిషనల్గా ఉంటుంది. ఎల్లో గోల్డ్లో కెంపులు పచ్చలు కాంబినేషన్ విత్ అమ్మవారి డీటెయిలింగ్ చాలా బాగుందండి model. Eleven point three two seven grams ఉంది. అలాగే ఇది ఇంకొక డిజైన్ అండి. లక్ష్మీదేవితో వచ్చాయి. Nine point six seven grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సెమీ యాంటిక్లో only ruby stone combination, pearl డ్రాప్తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. ఈ model weight eleven point zero six గ్రామ్స్లో available ఉందండి. అండ్ రెగ్యులర్ ప్యాటర్న్లో ఇది వన్ ఆఫ్ the design అండి. కెంపులు పచ్చలు కాంబినేషన్లో ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అనేది చాలా మందికి కూడా ఇష్టం ఉంటుంది. ఎక్కువ మంది యూస్ చేసేటువంటి మోడల్స్ అండి. అలాగే ఇది వన్ మోర్ డిజైన్ అండి. డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది. ఎయిట్ పాయింట్ నైన్ డబల్ టూ గ్రామ్స్లో డిజైన్ చేశారు. బీడ్ అలాగే మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. నెక్స్ట్ మోడల్ రైస్ పర్ల్ డ్రాప్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి. అమ్మవారి డీటెయిలింగ్ ఎలివేట్ అవుతుంది. లెవెన్ పాయింట్ సిక్స్ డబల్ త్రీ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అండ్ అలాగే మనకు పర్ల్స్తో పాటు గ్రీన్ బీడ్ డ్రాప్స్తో వచ్చినటువంటి రామ్ పరివార్ ఇయర్ రింగ్స్ అండి. ఈ మోడల్ వచ్చేసి eight point eight six one గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. డిజైన్స్ అన్నీ కూడా దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో నెక్స్ట్ గ్రీన్ స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి లక్ష్మీ ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నాము. Seven point seven six five grams ఉంది. అలాగే ఈ డిజైన్ చూడండి అండి, ఎంత బాగుందో. కెంపులు పచ్చలు కాంబినేషన్తో వచ్చింది. మనకు ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. Eight point one zero five grams ఉంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. Pumpkin bead drops gold cap ఫినిషింగ్తో వచ్చాయి. ఆల్టర్నేటివ్గా మువ్వలు ఇచ్చారండి. And six point seven four one గ్రామ్స్లో design చేశారు. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఎనామిల్తో వచ్చినటువంటి మోడల్. దిద్దులో లక్ష్మీదేవికి కొంచెం యాంటిక్ పాలిష్ టచ్ ఇచ్చారు. Seven point six zero five grams ఉందండి గోల్డ్ వెయిట్. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది వన్ ఆఫ్ the design అండి. హార్ట్ షేప్లో లక్ష్మీదేవిని జుమ్కాలో హైలైట్ చేశారు. దిద్దులో డ్రాప్ షేప్లో ఇచ్చారు. Nine point zero two eight grams ఉంది. ఇది ఇంకొక మోడల్ అండి. వితౌట్ గాడ్ మోటివ్స్ కెంపులు పచ్చలు కాంబినేషన్లో వచ్చిన జుమ్కాస్, పర్ల్స్ వచ్చాయండి. అలాగే సెవెన్ పాయింట్ సిక్స్ సెవెన్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్. అండ్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఇందులో కూడా మనకు కెంపులు పచ్చలు వచ్చేసాయి. బీడ్ డ్రాప్స్ ఇచ్చారు. Six point five three nine grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కెంపులు పచ్చలు కాంబినేషన్లోని మరొక ప్యాటర్న్ అనమాట. ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి seven point three four three grams ఉందండి. వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుంది. కెంపులు పచ్చలు కాంబినేషన్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. Six point seven three grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.